రాజానపి వందే హంసవరాన్ రఘుత్తమ గురూన్ వైదగ్ధ్యవరాం నిధీన్ శ్రీ సత్యవ్రత రాఘవేంద్ర మునిపాన్ సపోద సత్యానపాన్ సత్యాభినవజో వేదవేత్తా గురుర్పితా కిలః సత్యాధీశోవతు మాం నిర్జితా శేషమాయుత సత్యధీరకరాబ్జోక్తః జ్ఞానవైరాగ్యసాగరః సత్యజ్ఞానాఖ్యతరణిః స్వాంతధ్వాంతం నికృంతతు విద్యాయాం విబుధాచార్యం వేదజ్ఞానాబ్ధిచిందిరం దుర్మతధ్వాంతమార్తాండం సత్యధ్యానమునిం భజే. సత్యాభిఘ్నకరాబ్జోత్తాన్ పంచాశద్వర్షపూజకాన్ సత్యప్రమోదతీర్థార్యాన్ నౌమి న్యాయ సుధారతాన్ శాస్త్రేషు పారదృష్పానం శాస్త్రజ్ఞేష వత్సరం దీనభక్తోద్ధారకరం సత్యాత్మానం గురుం భజే. విద్యాపీఠ విధాతారం విద్యావారిచంద్రం విద్యార్థివత్సలం వందే మహామహిమ సద్గురుం. ఆపాదమౌలిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అంబరీష మహారాజు ప్రశ్నించాడు. దానికి నారదుల వారు సమాధానం చెబుతూ అనేక వైశాఖ మాసంలో చేయవలసినటువంటి దానముల విశిష్టతను గురించి చెప్పారు. దాన్ని నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. నారదుల వారు ఆ ధర్మ ప్రశంసను చేస్తారు. నారద ఉవాచ తైలాభ్యంగం దివాస్వాపం తథా వై కాంస్యభోజనం ఖట్వానిద్రం గృహే స్నానం నిషిద్ధస్య చ భక్షణం వైశాఖే వర్జయేదష్టౌ ద్విభుక్తం నక్త భోజనం అని. ఎవరైతే వ్రతాచరణ ఒక నెల పూర్తిగా వ్రతాన్ని ఆచరిస్తారో వారు తైలాభ్యంగాన్ని చేసుకోకూడదు. దివాస్వాపం ఉదయం అర్థాత్ మధ్యాహ్నం పడుకోరాదు. కాంస్య పాత్రంలో భోజనం చేయరాదు, అర్థాత్ పాత్ర భోజనాన్ని నిషేధం చేస్తారు. మంచం మీద పడుకోరాదు, గృహ ఇంట్లో స్నానం చేయరాదు, నిషిద్ధములను తినరాదు. ఈ ఎనిమిదింటిని వైశాఖంలో వదిలిపెట్టాలి. రెండు సార్లు అర్థాత్ నక్త భోజనాన్ని నిషేధించారు. పద్మపాత్రంలో పద్మపత్రాల్లో భోజనాన్ని చేయాలి. పద్మపత్రేతు యో భుంక్తే వైశాఖే వ్రత సంస్థితః సతు పాప వినిర్ముక్త, పాప వినిర్ముక్తుడవుతాడు. పద్మపత్రంలో భోజనాన్ని చేయాలి. వైశాఖే మాసి మధ్యాహ్నే శ్రాంతానాంతు ద్విజన్మనాం పాదావనేజనం కుర్యా తద్వ్రతం సువ్రతోత్తమం. వైశాఖ మాసంలో ఎండన పడి వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో అతన్ని పాద ప్రక్షాళన చేసి అతడి సేవను చేయాలి. అధ్వష్టాంతం ద్విజమ్యస్తు మధ్యాహ్నే స్వగృహాగతం. మధ్యాహ్నంలో ఇంటికి వస్తే అతన్ని ఆసనంలో కూర్చోబెట్టి అతడి కాళ్లను ఒత్తుతూ పాద ప్రక్షాళన చేసి దాన్ని శిరస్సు పైన ధరించాలి. ధృత్వా శిరసితాశ్చాపః విధ్వస్త అఖిల బంధన. నానా విధమైనటువంటి పాపములను దూరం చేసుకుంటాడు ఎవరైతే బ్రాహ్మణ పాద ప్రక్షాళన చేసినటువంటి నీళ్లతో తాను ప్రోక్షణ చేసుకుంటాడో అతడికి పాపములు దూరమవుతాయి.
ఎంత ఆ బ్రాహ్మణ పాద ప్రక్షాళనకు విశిష్టత ఉన్నది అంటే దాన్ని చెబుతారు, గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి నిశ్చితం. ఆ బ్రాహ్మణ పాద ప్రక్షాళన చేసుకున్నటువంటి ఆ నీళ్లను ఎవరైతే శిరస్సు పైన ధరిస్తారో వారికి గంగాది సకల తీర్థములను స్నానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. అస్నాయి వ్యా వాపి అప అప అపత్రాశో వైశాఖాంతో వైశాఖంతో నయేద్యది. ఎవరైతే వైశాఖ స్నానాన్ని చేయరో, అదేవిధంగా ఆ పాత్ర పద్మపత్రంలో భోజనం చేయరో వారు ఘోరమైనటువంటి అనర్థాన్ని పొందుతారు. రాసభీం యోనిమాసాధ్య, ఆ రాసభత్వాన్ని పొందుతారు. తర్వాత పశ్చాత్ అశ్వతరో భవేత్ దృఢాంగో రోగహీనశ్చ తథా స్వస్థోపి మానవః. దృఢాంగం, అన్ని అవయవాలు బాగా ఉన్నాయి, ఏ రోగము లేదు, అలా ఉన్నా కూడా వైశాఖంలో స్నానం చేయకపోతే ఘోరమైనటువంటి యోనిని పొందుతాడు. మేష సంస్థే దివాకరే, మేష రాశిలో దివాకరుడు ఉండగా నకరోతి బహిస్నానం, బహిస్నానాన్ని చేయకపోతే శ్వాన యోని లభిస్తుంది. తర్వాత తాను అస్నాత్వాచాప్యదత్వాచ వైశాఖో ఏననీయతే, తాను స్నానాన్ని చేయలేదు దానాన్ని ఇవ్వలేదు అంటే అటువంటి వ్యక్తి తాను పిశాచ యోనిని పొందుతాడు. సభ సపిశాచో భవేన్ నూనం అవైశాఖ దదో వ్రజేత్. ఎవరైతే జలదానాన్ని చేయరో, దద్యా జలంచ అన్నంచ, అన్నాన్ని దానం చేయరు, అదేవిధంగా జలాన్ని నీటిని దానం చేయరు, లోభమానస మహాలోభిష్ఠుడై లోభి అయి తాను ఏ దానాన్ని చేయడో అటువంటి వ్యక్తి పాపహానిం దుఃఖహానించ నైవాప్నోతి న సంశయ. పాపాన్ని నుండి దూరం అవ్వడు, దుఃఖాన్ని నుంచి దూరం అవ్వడు. అర్థాత్ దుఃఖం విపరీతమవుతుంది, పాపం కూడా విపరీతమవుతుంది. అర్థాత్ బహుపాపాన్ని తాను పొందుతాడు. నదీ స్నానాన్ని ఎవరైతే వైశాఖ మాసంలో చేస్తారో విష్ణుతత్పరుడై అతడు జన్మత్రయార్జిత మూడు జన్మల్లో చేసినటువంటి పాపములను దూరం చేసుకుంటాడు. అందులోనూ సముద్రానికి చేరేటువంటి నది స్నానం చేస్తే ప్రాతర భగోదయ, సూర్యోదయం కంటే ముందు ఎవరైతే స్నానం చేస్తారో వారు సప్త జన్మార్జితమైనటువంటి పాపములను ఆ క్షణంలోనే వారు పోగొట్టుకుంటారు. కుర్యాదుషసి యస్నానం సప్తగంగాసు మానవ, ఏడు గంగల యందు స్నానం చేయాలి అని చెబుతారు. ఏడు గంగలు ఏవేవి అంటే దాన్ని చెబుతారు. ఆ ఏడు గంగల యందు స్నానం చేస్తే కోటి జన్మార్జిత కోటి జన్మార్జితాత్ పాపాన్ ముచ్యతే నాత్ర సంశయ, కోటి జన్మల్లో చేసినటువంటి పాపం ద్వారా ముక్తో ముక్తుడవుతాడు. జాహ్నవి జహ్ను కుమార్తె అర్థాత్ గంగా, వృద్ధ గంగా గోదావరి, కాళిందీ చ సరస్వతి, యమున సరస్వతి, కావేరి నర్మదా, వేణి, ఇవి సప్తగంగాహ ప్రకీర్తితాహ. ఇటువంటి నదుల్లో ఈ వైశాఖ మాసంలో స్నానం చేస్తే అతి విశిష్టమైనటువంటి పుణ్యం.
జన్మారభ్య కృతాత్ పాపాన్ ముచ్చతే నాత్ర సంశయ. ఈ ఏడు నా గంగల్లో ఏదైనా ఒక దాంట్లో చేసినా కూడాను సకల జన్మ అర్థాత్ జన్మారభ్య జన్మారంభం నుండి చేసినటువంటి పాపాలన్నీ కూడా దూరమవుతాయి. వైశాఖే మాసి సంప్రాప్తే యో వాసిష్ వాపీష్వవగాహనం ప్రాతః కుర్యాన్ మహారాజా మహాపాతక నాశనం. వాపి నీళ్ల బావిలో అయినా బావి నీళ్లతో అయినా స్నానం చేసినా కూడాను మహాపాతకాలను నాశనం చేసుకోవచ్చు. అపి గోష్పద మాత్రేషు, ఆవు కాలు పెడితే ఎంత నీళ్లు నిలబడతాయో అంత తీర్థం ఏదైతే ఏదైనా ఉంది అంటే ఆ బహిష్ట జలంలో గంగాది తీర్థములు ఉంటాయి. అందువల్ల ఇంట్లో స్నానం చేయరాదు, బయటే అర్థాత్ వాపీకూప తటాకముల ఎందే స్నానాన్ని చేయాలి. అది సర్వతీర్థముల సన్నిధానం అందులో ఉంటుంది. అదేవిధంగా క్షీరం రసాధికం క్షీరాదధికం ఊర్జో మాసో అధికస్తత. క్షీరం కంటే దధి ఉత్తమమైనటువంటిది, దధి కంటే ఘృతం ఉత్తమమైనటువంటిది. అదేవిధంగా మిగిలిన అన్ని మాసముల యందు ఈ వైశాఖ మాసం ఉత్తమమైనటువంటిది, సకల పాపములను దూరం చేస్తుంది. వైశాఖహీనంతు తథైవ పుణ్యం నసాధు సేవ్యం న ఫలాప్తి హేతు. వైశాఖ మాసంలో మీరు ఏ విధమైనటువంటి కార్యాలను చేయకపోతే పుణ్యాన్ని పొందలేరు, పుణ్యాన్ని సంపాదించలేరు అన్నటువంటి అంశాన్ని యద్వద్ విభూషా సుకృతాన శోభతే వస్త్రేణ హీనా స్వరూప. అన్ని అలంక అలంకారములు లేకపోతే ఏ విధంగా శోభించరో అదే విధంగా ఉత్తమమైనటువంటి స్త్రీ వస్త్రరహితంగా ఏ విధంగా శోభించదో అదే విధంగా ఇక్కడ ధర్మానుష్ఠానాన్ని చేయకపోతే ఆ విధంగా వ్యర్థమవుతుంది. ఇది ప్రార్థనా మంత్రం ఏమిటి అంటే మధుసూదన దేవేశ వైశాఖే మేషగేరవో ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ అని ప్రారంభంలోనే చైత్ర పౌర్ణమి నాడే సంకల్పం చేసుకుని ప్రతిరోజు స్నానం చేయాలి. అర్ఘ్యమంత్రం వైశాఖే మేషగే భాను ప్రాతస్నాన పరాయణ అర్ఘ్యం తేహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన గంగాద్యా సరిత సర్వ తీర్థాని చ హృదాశ్చయే ప్రగృహ్ణంతు మయా దత్తం అర్ఘ్యం సమ్యక్ ప్రసీదత అని ఆ తీర్థాభిమాని దేవతలకు కూడా అర్ఘ్యాన్ని ఇవ్వాలి. వృషభ పాపినాం శాస్త త్వం యమ సమదర్శన గ్రహాణార్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ. పాపులకందరికీ కూడా శిక్షనిచ్చేటువంటి వాడు యమధర్మరాజు. ఆ యమధర్మరాజును ఉద్దేశించుకొని అర్ఘ్యాన్ని ఇచ్చి నాకు యథోక్తమైనటువంటి శాస్త్రోక్తమైనటువంటి ఫలాన్ని ఇవ్వమని తాను ప్రార్థన చేయాలి. మధుసూదనమభ్యర్చ వాససీ పరిదాయాత కృత్వా కర్మాణి సర్వశః మధుసూదనమభ్యర్చ ప్రసూనైర్మాధవోద్భవైః.
ఆ కాలంలో పుష్పించేటువంటి పుష్పములతో భగవంతుణ్ణి అర్చించాలి వైశాఖ స్నానం చేసిన తర్వాత. శ్రుత్వా విష్ణు కథాం దివ్యాం ఏతన్ మాస ప్రశంసనీం. ఈ మాసంలో యోగ్యమైనటువంటి విష్ణు కథను వినాలి. అర్థాత్ ఈ మాస ప్రశంసనీం, మాస మహాత్మ్యాన్ని అవశ్యంగా వినాలి. దాని ద్వారా కోటి జన్మార్జితాత్ పాపాన్ ముక్తో మోక్షమవాప్నుయాత్. భగవత్ కథ ఎల్లప్పుడూ భగవంతుడి స్మరణ అన్నటువంటిది రావాలి. అది లేకపోతే ఎన్ని స్నానాలు చేసినా ఎన్ని దానాలు ఇచ్చినా కూడా దాని ద్వారా ఫలితం అన్నటువంటిది ఉండదు. ఎందువల్ల అంటే ఒక మాటను చెబుతారు, స్మర్తవ్య సతతం విష్ణు విస్మర్తవ్యో నజాతుజిత్ సర్వే విధి నిషేధాస్యు ఏతయోరేవ కింకరాహ అని. విధి నిషేధములను మనకు ఎన్నో చేసి పెట్టారు. ఇది చెయ్యాలి అని, ఇది చెయ్యకూడదు అని చెప్పేసి ప్రాతస్నానం, సంధ్యావందనం, దేవతార్చన, జప, హోమ, వైశ్వదేవ, బలిహరణ, దాన, స్వాధ్యాయ ప్రవచనములు ఇవన్నీ కూడా విహితమైనటువంటి కర్తవ్యములు. ఇక నిషిద్ధాచరణ, నిషిద్ధ భక్ష భోజన, పెద్దవారిని హింసించడం, గురువులను తిరస్కరించడం ఇవన్నీ కూడా నిషిద్ధ కర్మలు. ఇవేవి కూడా చేయరాదు అని. కానీ ఇవి చేస్తే మాత్రం సరిపోదు, అక్కడంతా కూడా విష్ణు స్మరణ ఉండాలి. అందువల్ల ఈ మాసంలో నిత్యం భగవదర్చన చేసేటప్పుడు, అదే విధంగా మాస మహాత్మ్యాన్ని శ్రవణం చేసేటప్పుడు భగవంతుణ్ణి విశేషంగా స్మరించుకోవాలి. శ్రుత్వా విష్ణుకథాం దివ్యాం ఏతన్మాస ప్రశంసిని. దాని ద్వారా కోటి జన్మార్జితమైనటువంటి పాపములన్నింటినీ కూడా తాను దూరం చేసుకుంటాడు. నజాతు కిద్యతే భూమో నస్వర్గేన రసాతలే నగర్భే జాయతే క్వాపి నభూయస్తనపో భవేత్. మళ్ళీ అతడికి జన్మ అన్నటువంటిది ఉండదు. భగవత్ కథను విశేషంగా శ్రవణం చేయాలి. బృహత్ బ్రహ్మహత్యా సహస్రస్య పాపం క్షామ్యేత్ కథంచన వైశాఖే ఏన స్నాతం తత్పాపం నైవ గచ్చతి. బ్రహ్మహత్యాది దోషములను కూడా దూరం చేసేటువంటిది ఈ వైశాఖ స్నానం, అంత విశిష్టమైనటువంటిది. తన అధీనంలో దేహం ఉన్నది అంటే దేహం శక్తియుక్తమైనది. హెప్సు స్వాతంత్రవర్తిషు, నీళ్లు భగవంతుడే నదులను సృష్టించాడు, బావులను అన్నిటినీ కూడా భగవంతుడే అనుగ్రహించి ఇచ్చాడు. స్వాధీన జిహ్వయోచార్యం హరిరిత్యక్షరద్వయం. మన అధీనంలో మా మన నోరు ఉంది. అటువంటప్పుడు భగవంతుణ్ణి స్మరించకపోతే ఆ జన్మనే వ్యర్థము. అందువల్ల అవశ్యంగా ఇవన్నీ కూడా చేయాలి. ప్రాతస్నానాన్ని చేయకపోతే అతడు జీవన్నేవన స పంచత్వమాగత, ఉండి చనిపోయినట్టే, జీవన్ మరణాన్ని పొందినట్టే. అందువల్ల భగవంతుణ్ణి పూజించకపోతే నారకీ యోనిని తాను పొందుతాడు. అందువల్ల అదే ఎవరైతే యోర్చయే తులసీ పత్రైహి వైశాఖే మధుసూదనం, తులసీ పత్రములతో భగవంతుణ్ణి ఎవరైతే అర్చన చేస్తారో అతడు నృప నృపోభూత్వా సార్వభౌమః, ఉత్తమమైనటువంటి రాజుగా జన్మించి ఆ నానా విధమైనటువంటి భోగంతో తాను భగవంతుణ్ణి చేరుకుంటాడు అన్నటువంటిది చెబుతూ అధ్యాయ సమాప్తి చేస్తారు. తర్వాత వైశాఖ నారదుల వారే చెప్తారు, వైశాఖ సర్వధర్మేభ్య తపోధర్మేభ్య ఏవ చ
రేమా వాయిస్ రావట్లేదండి.
కూడా వాన పడుతుందండి రాజమండ్రిలో, పవర్ పోయింది
పవర్ పోయిందా?
అక్కడ, వాన పడుతుంది ఇక్కడ మా ఏరియాలోనే పడుతుంది. సరేనమ్మా ఆచార్య గారు.
అరేమా అరేమా.
బ్రేక్ అవుతుంది ఆచార్య, బ్రేక్ అవుతుంది, బ్రేక్ అవుతుంది. వాయిస్ లేదు ఆచార్య గారు, వీడియో అలా ఉండిపోయింది.
ఆచార్యుల వారు వినపడటం లేదండి.
హరే నమః. నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, వర్షం విపరీతంగా ఉంది, ఇంట్లో నెట్వర్క్ రావటం లేదు.
ఇప్పుడు బాగా వస్తుంది.
బయట కూర్చుందామంటే బాగా వర్షం పడుతుంది, అందువల్ల అదే ఇక్కడ కూర్చుందామంటే వర్షం పడుతుంది బయట, నేను వర్షంలోనే నిలబడ్డాను.
సరేనండి, రేపు రేపు కవర్ రేపు కవర్.
అందువల్ల ఇవాళ నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నందువల్ల ఇవాళ ప్రవచనాన్ని రేపటికి చెప్తాను. ఒక అధ్యాయం పూర్తయింది ఇప్పుడు, ద్వితీయ విఘ్నం ఏం కాలేదు. రేపు కాస్త ఎక్కువగా చెబుతాను, కాస్త త్వరగా ప్రారంభం చేసి చెబుతాను. ఇవాళది రేపటిది రేపు చెప్తాను. నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, అందువల్ల చెప్పలేకపోతున్నాను.
సరే సార్, సరే సరే
సరేనండి. లేకపోతే రికార్డ్ చేసి పెట్టేయండి సార్. రికార్డ్ చేసి పెట్టేసి అప్లోడ్ చేసినా చాలుగా ఆచార్య గారు.
చూద్దాం ఏ ఏ విధంగా అవుతుందో.
ఓకే ఓకే ఓకే.
అదే వాళ్ళకి నెట్వర్క్ అది ప్రాబ్లం చూసి
ఆ, సరే అండి, రేపటికైనా పర్లేదు.
సరే,
చూసుకుని చేస్తానులేండి, లేకపోతే రేపే చెప్తాను.
ఓకే ఓకే.
సరే, అరే
అలాగే. హరే
నమస్కారం.
హరే నమః. నమస్కారం అండి ఆచార్య.
రేం మాట్లాడారు.
హరే నమస్కారం.